Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు మన కిచెన్లో నేను కాజు కట్లీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఇది పండగలప్పుడే కాకుండా నార్మల్గా ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవాలంటే చకచక 10 నిమిషాల్లో మీకు ఈజీ ప్రాసెస్ చెప్పబోతున్నానండి. ప్రాసెస్ అనేది చూసిద్దాం, వచ్చేయండి. ముందుగా నేను ఒక కప్పు జీడిపప్పును తీసుకున్నానండి. ఈ జీడిపప్పు అనేది నేను ఓపెన్ లేకుండా ఉండేది ముద్దలాంటి తీసుకున్నాను. మీరు నార్మల్గా అయినా ట్రై చేయొచ్చు. అండ్ ఇప్పుడు దీన్ని నేను ఒక మిక్సీ జార్ తీసుకొని మంచిగా గ్రైండ్ అనేది చేస్తున్నానండి. గ్రైండ్ అనేది ఎలా చేయాలి అంటే చాలా ఫైన్ గ్రైండ్, చాలా మెత్తగా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టు నేను ఎలా అయితే గ్రైండ్ చేశానో యాజ్ it is అలానే గ్రైండ్ చేయండి. సో మనం గ్రైండ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో మీకు కొంచెం గ్రైండ్ అనేది అవ్వకపోవచ్చు, గ్యాప్ అనేది ఇచ్చి కలుపుతూ మీరు గ్రైండ్ అనేది చేసుకోవాలండి. అలా గ్రైండ్ చేసిన పౌడర్ అంతా కూడా నేను మంచిగా చూడండి ఇలాగ మొత్తం స్ట్రెయినర్తో మొత్తం కూడా ఫిల్టర్ చేసుకోవాలి. అంటే మంచిగా మెత్తగా అయిన పౌడర్ అంతా కూడా కింద మనకి దిగిపోతుంది అండ్ పైన పౌడర్ అనేది కొంచెం హార్డ్గా ఉండే మిక్చర్ అంతా కూడా పైన ఉండిపోతుంది. సో ఇలా చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత మెత్తగా ఉండాలంటే మిల్క్ పౌడర్ ఎలా అయితే ఉంటుందో అలాగా రావాలి. ఇలా కనుక మీరు ప్రిపేర్ చేస్తే నోట్లో వేస్తే కరిగిపోయేలాగా ఉంటుందండి కాజు కట్లీ. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నప్పుడు ఆయిల్ అనేది రిలీజ్ అయిపోయిన జీడిపప్పు మిక్స్ అనేది మనం జల్లెడ అనేది చేసుకోలేం కదా, అందుకోసం నేను మిక్సీ అనేది పట్టేస్తున్నానండి. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం చాలా మెత్తగా గ్రైండ్ అనేది చేసుకోవాలి. సో ఇది మీరు ఆగి ఆగి 2 టైమ్స్ గ్రైండ్ అనేది చేసుకుంటే ఇలాగా మనకి ఫైనల్లీ ఒక మెత్తటి పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా కాజు పౌడర్ అనేది. సో మనం చేతులతో మనమే చేసుకున్నాము ఈ కాజు పౌడర్. ఇప్పుడు నేను చక్కెర పాకం కోసం అని చెప్పి అరకప్పు చక్కెర అనేది తీసుకుంటున్నానండి. కొంచెం మందపాటి గిన్నె తీసుకొని ఒక అరకప్పు చక్కెర వేసేసి దాంట్లోనే ఒక పావు కప్పు వాటర్, అంటే క్వాంటిటీ ప్రకారం చెప్పాలంటే ఒక కప్పు జీడిపప్పుకి అరకప్పు చక్కెర, అలాగే పావు కప్పు వాటర్ అనమాట. ఇలాగా మనకు మంచిగా కలుపుతూ ఉంటే మరుగుతూ ఉంటుంది. అండ్ పాకం అనేది వీడియోలో చూపించేటట్టు ముదురు పాకం అనేది వచ్చిందంటే సరి అయిపోయినట్టే పాకం అనేది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కాజు పౌడర్ అంతా కూడా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ మీరు ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా మనకి ఆ షుగర్ మిక్స్ అండ్ కాజు పౌడర్ అంతా కూడా కలిసేదాకా కలుపుకొని అండ్ గ్యాస్ అనేది ఆఫ్ చేయాలి. ఇలాగా మనకి రెడీ అయిపోయిన తర్వాత మిక్చర్ ఇప్పుడు నేను చల్లబడ్డానికి మొత్తం కూడా ఇలాగా నేను స్ప్రెడ్ అనేది చేస్తున్నానండి. ఎలా అయితే నేను స్ప్రెడ్ చేస్తున్నానో అలాగా స్ప్రెడ్ చేస్తే కొద్దిసేపటికి అంటే ఒక అరగంట తర్వాత ఇలాగా మనకి సపరేట్ అయిపోతుంది ఆ జీడిపప్పు మిక్స్ అనేది. చూసారా ఎంత బాగా సపరేట్ అయిపోయింది కదా. ఇలాగా మనము ఒక గరిటెతో తీసేస్తే అది బయటకు సపరేట్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు ఒక ముద్దలాగా రెడీ అయిపోయింది కదా. అండ్ ఇప్పుడు నేను ఒక బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్ పైన చక్కగా నెయ్యి అనేది మంచిగా అది పూసేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముద్దని కూడా ఇలాగా నేను మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఇలాగా నెయ్యి అనేది ఆ జీడిపప్పుకి మంచిగా కలుస్తుంటే మనం ఆ టేస్టీ టేస్టీ కట్లీని తింటుంటే నోట్లో వేస్తే కరిగిపోయేలాగా ఎంత స్మూత్గా ఉంటుంది కదా. ఇలాగా మనం మంచిగా ఒక 5 to 10 minutes పాటు ఇలాగా చక్కగా కలిపేసుకుంటే ఎంతో ఈజీగా ఉండే కాజు కట్లీ అనేది చూడండి ఎంత మెత్తగా ఉంది కదా. మనం ప్రెస్ చేసినా కూడా చాలా చాలా ఆ ఫింగర్ అనేది లోపలికి డిప్ అయిపోతుంది. ఇప్పుడు మనం చపాతీ కర్రతో ఇలాగ స్ప్రెడ్ అనేది చేసుకుంటున్నామండి. స్ప్రెడ్ అనేది చేసేసినప్పుడు కూడా ఎంత బాగా ఉంది కదా, స్మూత్గా టెక్స్చర్ అనేది చూడండి ఎంత లావుగా ఉంది కదా. నేను చూపిస్తున్నాను. మనము కాజు కట్లీ అనేది ఇంత లావుగా అండ్ మరీ పల్చగా కాకుండా నేను వీడియోలో అయితే ఎలా చూపించానో అలాగా మీరు చపాతీ కర్రతో ఇలాగా మీరు అదుముకుంటూ చేసుకోవాలి. అండ్ దాని తర్వాత నేను పైన ఒక సిల్వర్ ఫాయిల్ అనేది పెట్టేశానండి. సిల్వర్ ఫాయిల్ అనేది మీ ఇష్టం, ఉంటే కనుక పెట్టండి, లేకపోతే ఆప్షనల్. అంతే అండి, సింపుల్ కాజు కట్లీ అనేది చక్కగా ఇప్పుడు నేను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేస్తున్నాను. సో డైమండ్ షేప్లోనే ఉంటుంది కాబట్టి సో నేను డైమండ్ షేప్లోనే చక్కగా కట్ అనేది చేసేస్తున్నాను. ఇలాంటి ఈజీ ప్రాసెస్ కాజు కట్లీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. నాకైతే ఫస్ట్ అటెంప్ట్కే చాలా బాగా నచ్చేసింది. పిల్లలతో పాటు పెద్దలకి అందరికీ నచ్చే ఈ కాజు కట్లీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ నా స్టైల్లో ఎలా కుదిరిందో మీరు కూడా ఒకసారి నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి మీకు ఎలా కుదిరిందో అనేది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి. చూడండి, నోట్లో వేస్తే కరిగిపోయేలాగా చాలా చాలా బాగుంది కదండి. చూడండి, వావ్ ఎంత బాగుంది కదా. నేను కట్ చేసి కూడా చూపిస్తున్నాను. ఎంత smoothie smoothie and fresh kaju katli అనేది మన చేతులతో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you. Thanks for watching Gruha kitchen.